కందుకూరులో ప్రభుత్వ అధికారులకు స్వేచ్ఛ అందినట్లే. ప్రతి ఒక్క చిన్న పనికి అధికార పార్టీ నాయకుల నుండి ప్రభుత్వ అధికారులకు కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ ఆ ఒత్తిడికి కందుకూరు ఎమ్మెల్యే చెక్ పెట్టారు. ఎవరొచ్చి నా పేరు చెప్పినా సరే నియమ నిబంధనల ప్రకారమే పనిచేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు నేరుగా కందుకూరు ఎమ్మెల్యే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చెప్పారు. దీంతో కందుకూరు అభివృద్ధికి నోచుకుంటుందని కందుకూరు ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కందుకూరు అభివృద్ధే ధ్యేయంగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ముందడుగు వేయడం చూస్తుంటే కందుకూరులో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయని ప్రజలలో చర్చలు మొదలయ్యాయి. దీంతో మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు ట్రాఫిక్ కష్టాలను అరికట్టే ప్రయత్నాలు విజయవంతం అవుతాయో లేదో వేచి చూడాల్సిందే.
మంజూరు చేయకుండా పనులు జరగని పరిస్థితి. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నిన్న నెల్లూరు కార్పొరేషన్ అధికారులను అలాగే నుడా చైర్మన్ గారిని, మన ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులని అందరినీ కూడా పిలిపించి మమ్మల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఏవైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే దాంట్లో 14 కిలోమీటర్లు డ్రైన్లు రావడం జరిగింది. అలాగే 25 కిలోమీటర్లు రోడ్లు కూడా. ఎందుకంటున్నామంటే రోడ్లు వస్తే టౌన్లో ఎప్పుడో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టైంలోనే ఈ జన్మభూమి వర్కులు కానీ, ఆ తర్వాత మళ్ళా 2014-19 టైంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మ్యాక్సిమం రోడ్లు వేసాం. ఇంకా మిగిలిపోయి ఉన్నాయి 20 కిలోమీటర్ల రోడ్లు మిగిలిపోయి ఉంటే ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఇమీడియట్గా 26 కోట్ల రూపాయలకి ఇమీడియట్గా అప్రూవల్ తీసుకొని మా దగ్గర అప్రూవల్ చేయించుకోమని చెప్పి చెప్పడం నిన్న మేము చాలా సంతోషంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం పట్ల, ఈ పట్టణం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా గుర్తించాలని చెప్పి అవి కూడా టైం బౌండ్ పెట్టి ఇమీడియట్గా త్వరితగతిన వారం రోజుల్లోనే ఈ ప్లాన్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేసేసి ఇమీడియట్గా అప్రూవ్ తీసుకొని వెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెబుతామంటే ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి పట్టణాలని సుందరీకరణ చేయాలని చెప్పి ఎంత కమిట్మెంట్తో ముందుకు పోతా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, ఆ తర్వాత పట్టణంలో ఈ డెవలప్మెంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, ఈరోజు కూడా మెయిన్ రోడ్డు మీద కట్టే బిల్డింగ్లు మినిమం నామ్స్ కూడా పాటించకుండా ఏదో ఒక రికమెండేషన్లతో ముందుకొచ్చి జరిగి కట్టే పరిస్థితి ఉంది. నేను ఈ సందర్భంగా మీ అందరి ఆలోచనలు కూడా మనం ఏదైతే మన సొంత ప్లాట్ అయినా కూడా మున్సిపల్ పర్మిషన్లో రోడ్ సైడ్ సెట్ బ్యాక్ అయినా కూడా మినిమంగా మెయింటైన్ చేయాలని చెప్పి అధికారులు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా తప్పిదం జరిగితే తప్పనిసరిగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ రికమెండేషన్లు పెట్టి మీరు కానీ ఆ రికమెండేషన్లకి పాల్గొని మీరు దాంట్లో భాగస్వాములు అయ్యారంటే తప్పనిసరిగా అధికారులు కూడా పనిష్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా నా పేరు చెప్పు, లేకపోతే పార్టీ పేరు చెప్పు, ఇంకోరి పేరు చెప్పు, సెట్ బ్యాక్ మెయిన్ రోడ్డు మీదకి వచ్చి కట్టే పరిస్థితి. కందుకూరు ట్రాఫిక్ విషయంలో మీరందరూ కూడా భాగస్వాములై అది నా ఆస్తి అవ్వచ్చు, నీ ఆస్తి అవ్వచ్చు, ఏదైతే మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకుంటారో మీటర్ కానీ, 2 మీటర్లు కానీ, 5 అడుగులు కానీ, 6 అడుగులు కానీ మినిమం సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాల్సిందే. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ దీంట్లో చాలా క్లియర్గా కమిషనర్ గారికి రాత్రి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా రోడ్డు మీద మనం వెళ్తా ఉంటే రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇప్పుడున్న పట్టణ ప్రజలు దృష్ట్యా వాళ్ళ ఈ ట్రాఫిక్ సమస్య మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని మీరు కూడా విలేకరులు కూడా సోదరులు కూడా మీరు కూడా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకుని వచ్చే దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి పాత ఎప్పుడో జరిగిపోయినాయి గత ప్రభుత్వంలో వాళ్ళు రోడ్డు మీదకే వచ్చి కట్టే పరిస్థితి. ఆ విధంగా ఇప్పుడు కూడా మనం కూడా చదువుకొని పట్టణాన్ని అభివృద్ధి చెందుకోవాలి, ఇంత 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 అమౌంట్లు పెట్టి పట్టణాన్ని డెవలప్ చేస్తా కూడా మనం కనీసం సెట్ బ్యాక్ రోడ్డు మీదకి వచ్చి ఒక అడుగు కూడా వదిలిపెట్టకుండా మన వాళ్ళు కూడా రోడ్డు మీద పెట్టే పరిస్థితి వస్తుంది. అధికారులు కూడా తప్పనిసరిగా ఎవరైతే మీరు పార్టీలకు అతీతంగా సెట్ బ్యాక్లు మెయింటైన్ చేయలేకపోతే ఇమీడియట్గా వర్క్లు ఆపమని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా చెప్తా ఉన్నా, తప్పనిసరిగా మీరు కానీ ఇప్పటి నుంచి వచ్చే పర్మిషన్లు ఏ అయినా కానీ మళ్ళా సెట్ బ్యాక్లు ఇవ్వకుండా ఎన్ఓసీలు ఏదైతే ఆ బిల్డింగ్లకి ఎన్ఓసీలు ఇచ్చిన ఏరియా కంటే ఎక్కువ కడితే ఆ ఎన్ఓసీలు కూడా ఇవ్వద్దని చెప్పి గౌరవ కమిషనర్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ పట్టణ అభివృద్ధిలో మనందరం భాగస్వాములు అవ్వాలి, ఒక కమిట్మెంట్ ఈ పట్టణాన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో మనం ఇంత అమౌంట్లు గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేసుకొని తెచ్చి ఖర్చు పెడతా ఉన్నాం. అది పట్టణ ప్రజలకు అవసరాల కోసం ఉపయోగపడాలని చెప్పి, అలాగే అమృత్ 2లో కూడా 49 కోట్ల రూపాయలు ఈ పట్టణానికి మౌలిక వసతులు ఏవైతే టౌన్లో కుంటల సుందరీకరణ, అలాగే పార్కుల సుందరీకరణ, చివరి ఇంటికి కూడా ట్యాప్లు వాటర్ నీళ్ళు ఇవ్వాలని చెప్పి మళ్ళా రెండో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా మన మున్సిపాలిటీకి అప్రూవ్ కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కందుకూరు పట్టణాన్ని సుందరీకరణలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మున్సిపల్ అధికారులు కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, ఎవరైనా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కూడా మీరు తలగొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పట్టణంలో ఈ మురికి శుభ్రత పర్పస్ మొన్న ఎంఆర్ఎఫ్ ప్లాంటు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. అది లేటెస్ట్ టెక్నాలజీతో తీసుకొని వచ్చి మళ్ళీ కొత్త మిషన్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ కూడా ఇది టెక్నాలజీ ఓల్డ్ టెక్నాలజీ అని చెప్పి ఇమీడియట్లీగా దాన్ని రేపు 1వ తారీఖునే కంపాక్ట్ మనకి 30 టన్నులు వెయిట్ మోసే కంపాక్ట్ ఏ రోజు కందుకూరులో వచ్చే ప్రజెంట్ అయితే 23 టన్నులు 22 టన్నులే వస్తుంది. ఏ రోజు ఆ రోజు ఆ కంపాక్ట్లో గుంటూరు తరలించే పరిస్థితి. అది గవర్నమెంట్ ఇస్తుంది, అది మున్సిపాలిటీ ఓన్లీ మెయింటెనెన్స్. అందుకని టౌన్ కూడా చాలా పరిశుభ్రం అవబోతా ఉంది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ 2కి దేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ చెత్తలేని ఆంధ్రప్రదేశ్గా, ఒక పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి దాంట్లో రేపు మే 1వ తారీఖున ఫస్ట్ ఇచ్చే లిస్టులోనే మనకు కూడా కంపాక్టర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి గౌరవ మంత్రివర్యులు మన నారాయణ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పట్టణానికి ఇంత నిధులు ఇచ్చినందుకు కందుకూరు నియోజకవర్గం, కందుకూరు పట్టణ ప్రజల తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.